అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం బాట Jangalapalem Dayananda Vedic school English medium ఆవరణలో గురువారం అన్ని కులాల వారికి వేద విద్యను అందించే గురుకుల పాఠశాలను ప్రారంభించారు. ఇక్కడ మొవ్వా గాయత్రి ప్రసాదరావు దంపతులు ఈ పాఠశాలకు వేద మంత్రోచ్చరణల మధ్య సుమారు ఐదు లక్షల రూపాయలతో నిర్మించి తలపెట్టిన వేద విద్య గురుకుల పాఠశాలకు శాస్త్రోక్తంగా శంకుస్థాపన చేశారు. వైదిక పురోహితులు రాయపురెడ్డి కృష్ణారావు, ఆర్యభట్ట అప్పలనాయుడులు ఈ కార్యక్రమానికి సారథ్యం వహించారు. ఈ వేద విద్య గురుకుల పాఠశాల గురించి తిరుమల లక్ష్మణరావు మీడియాతో మాట్లాడుతూ, ఇక్కడ విద్యను అభ్యసించే వేద విద్యార్థులు సంస్కృతం అవపోషణ పట్టి స్వయంగా గురుకులాలలో నిర్మించుకునే వీలుంటుందన్నారు. సాధారణంగా అర్చక ఎగ్జామినర్ల వద్ద పరీక్షలు రాసే విద్యార్థులకు వివిధ ఆలయాల్లో అర్చకులుగా, పురోహితులుగా కొనసాగుతారని, కేవలం బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందిన వారు మాత్రమే ఈ విద్యలో నిష్ణాతులుగా తయారవుతున్నారన్నారు. తాము నిర్వహిస్తున్న వేద విద్య గురుకులాల్లో అన్ని కులాలకు చెందిన ఆసక్తి కలిగిన బాలురకు నాలుగు వేదాలలో పఠనంలో శిక్షణ ఇవ్వడం పాటు సంస్కృతం నేర్పిస్తా అన్నారు. ఇలాంటి పాఠశాలలు అమరావతి సమీపంలోని రాయపూర్లో ఒకటి నిర్మించామని, ఇక్కడ మొవ్వా గాయత్రీదేవి ఇప్పటికే గాయత్రి గోశాల నిర్మించారు కాబట్టి గాయత్రీదేవి పేరు మీద వేద పాఠశాలను కూడా నిర్మించ సంకల్పించాలని పేర్కొన్నారు.
వేదాధ్యయనం చేస్తామండి. ఇప్పుడు వేదాన్ని మీకు చెప్పాను కదా ముందు, వేదాంగాలతో పాటు చేసుకొచ్చి వ్యాకరణ, సంస్కృత వ్యాకరణం నేర్పుతూ నాలుగు వేదాల్లో కొన్ని చెప్తూ, ఇక్కడ ఏంటంటే మీ దర్శన శాస్త్రాలు పూర్తిగా చెప్పడం అవుతుంది, ఉపనిషత్తులు పూర్తిగా చెప్పడం అవుతుంది.
హ్మ్.
ఆ తర్వాత వీళ్ళని వీళ్ళు స్వయంగా తయారైన తర్వాత వీళ్ళు గురుకులాలు పెట్టుకు ఆచార్యులు కావచ్చు. దానికి ఏంటంటే శాస్త్రి పట్టా ఉంటుంది, దాన్ని చేస్తారు. ఎంఏ సాంస్క్రిట్ చేయొచ్చు, శాస్త్రులు అయిపోవచ్చు.
హ్మ్.
అలా కాదనుకుంటే ఇలాంటి ఆర్య సమాజాలకి సంస్కారాలు చేయొచ్చు, షోడశ సంస్కారాలు, వివాహాలు, పెళ్లి రోజులు ఇవన్నీ కూడా చేయొచ్చు. గృహప్రవేశాలు ఇవన్నీ కూడా వీళ్ళు నేర్పుతాం, చేస్తారు.
సార్ ఇప్పుడు చె
మాత గారు ఇక్కడ గురుకులం స్థాపించాలనే లక్ష్యంతో ఉన్నారు. దానికి మేమేంటే ఆంధ్రప్రదేశ్లో గురుకులాలు లేవు. ఏది ఏ గురుకులాలు? అన్ని కులాలు మత భేదం లేకుండా గురుకులాలు లేవు. అవి మేము మాత్రం స్థాపించిన దయానందుల యొక్క అనుయాయులుగా.
హ్మ్.
అది విశాఖపట్నం, ఇది విజయవాడలో రాయపూడిలో అమరావతి దగ్గరలో ఒక గురుకులం స్థాపించాం, మూడేళ్ళు అయింది. ఆ తర్వాత మనకి ఇక్కడ ఈ ఉభయ ఈ ఉత్తరాంధ్రలో లేదు కాబట్టి ఇక్కడికి వచ్చాం. వచ్చి వారిని కలిసాం. వాళ్ళు వారు అప్పటికే గాయత్రి పేరుతో ఉన్నారు, గోశాల నడుపుతున్నారు, వేదానుకూలంగా ఉంది కాబట్టి ఇక్కడ గురుకులం స్థాపించాం. సంవత్సరం అయింది. జ్ఞానకాండ, కర్మకాండ, ఉపాసనాకాండ, విజ్ఞానకాండ, నాలుగు వేదాలు. అందులో ముఖ్యంగా ఇక్కడ యజ్ఞం గురించి ఈ సంకల్పం చేశారు. ఈ education trust managing director C M.
పుణ్యం అంటూ ఇది తెలుగులోకి అనువాదమే గ్రంథమైన అంబాదర్శనం గ్రంథమాల తెనాలిలో ఉంది, కూచిపూడి దగ్గర.
రాష్ట్ర స్థాయిలో అర్చక ఎగ్జామినర్ ఉంటాడు. వాళ్ళ ఆ పరీక్షలకు కూడా మన స్టూడెంట్స్ ఎలిజిబులా?
దానికి ఒకటి విషయం అండి, అర్చక అనగానే ఆర్య సమాజం వాళ్ళు రానివ్వరండి, కేవలం బ్రాహ్మణులుగా మాత్రం పరిమితం అయ్యింది.
సార్
మేము చేసిన వైదికం కేవలం వైదికం అంటే ఏంటంటే ఋషులు ఏదైతే వేదం లేదో అది మన పరమ ప్రమాణం. ఒక్కటే మాట అండి, మీకు ఒకసారి నోట్ చేసుకోండి. వేదమే పరమ ప్రమాణము ఆర్య సమాజానికి, వైదికులకి, మా అందరికీ. వేదంలో ఉన్నది ఉన్నట్టు దాన్ని ఆచరిస్తాము, అది చెప్తాము, దానికి విరుద్ధంగా ఉన్నది మేము ఒప్పుకోము. రెండు వాళ్ళు కూడా ఇప్పుడు మీరు అన్నారు, వాళ్ళ గురించి చెప్పారు కదా అర్చకులని, వాళ్ళు ఎవరైనా సరే మేమన్న విషయంలో కాదంటే పబ్లిక్గా మేము దానికి చర్చకి సిద్ధం, ఎందుకంటే మాకున్నది వేదం వేశారు. ఇక్కడ ఏంటంటే వైదిక, ఇక్కడ ఏంటంటే రెండు రకాలుగా ఉండండి మన దౌర్భాగ్యం కొద్దీ, పౌరాణికం, వైదికం. ఎందుకంటే పౌరాణికం అనేది ఏంటంటే మధ్యలో వచ్చింది. గత యుగం ఏ యుగం? త్రేతాయుగం. త్రేతాయుగం తర్వాత కలియుగం స్టార్ట్ అయింది. కలియుగం స్టార్ట్ అయ్యేప్పుడు త్రేతాయుగంలో ఋషులు ఎక్కడున్నారండి? ఎవరు అందరూ కూడా అక్కడ ఆ బాధతో, అక్కడ జరిగిన యుద్ధానికి బాధపడి అడవులకు వెళ్ళిపోయారు. ఆ త్రేత ద్వాపర యుగంలో. ఆ తర్వాత ఇప్పుడు వ్యాకరణం కూడా ఆన్లైన్లో తీసుకుంటున్నాం మేము.
thank you.
ఇక్కడ ఏంటి విశేషంగా ఏంటంటే సాధారణంగా వేదం అనగానే వీళ్ళు ఎందుకు పనికిరారు, మంత్రాలు నేర్చుకొని ఇంకా ఇంట్లోని పనికిరారు అనుకుంటారు.
ఇంకేమైనా ఉన్నాయా చెప్పాల్సి?
అందుకోసం అంటే ఈ అభిమన్యుడు మన మునిమనవుడు, ఆయన కాలంలో ఈ వేద విద్య తక్కు పోయింది, లేకుండా పోయింది. ఉన్న వాళ్ళు ఏంటి, మీరున్నారు ఎవరి దగ్గరికి వెళ్ళి మా ఇంట్లో గృహప్రవేశం చేయమండి వచ్చి రాని వేద మంత్రాలు చేసేస్తున్నారు. కానీ అది అపప్రద ప్రద కాదు. కాబట్టి వేదంలో ఏంటంటే వే వేదోక్తంగా మేము చేస్తున్నాం. మీరు అడిగారు ఏమిటంటే దీనికి మేము ప్రాధాన్యత తీసుకుంటే పాణిని మహర్షి వ్యాకరణం, దీనికి మామూలుగా నాలుగు వేదాలు, నాలుగు ఉపవేదాలు, నా ఆరేమో దర్శనాలు, పదకొండు ఉపనిషత్తులు, ఇవన్నీ కాకుండా వేదాంగాలు ఉన్నాయి పద్నాలుగు. అది శిక్ష, కరణము, వ్యాకరణము, నిరుక్తం, ఛందస్సు, జ్యోతిష్యము, ఇవన్నీ కలిపి పద్నాలుగు. ఇవన్నీ నేర్పిన తర్వాత అప్పుడు వేదం నేర్పుతారు. మీరన్న బేసిక్ ఏంటంటే ముందు అతనికి తెలిస్తేనే కదా అది మంత్రం అర్థమయ్యేది.
ఎస్ ఎస్
రెండోది, ఈ మంత్రం కూడా మనకి సాధారణంగా సంస్కృతంలో మనకేం అర్థం కాదు అని అందరూ బాధపడుతున్నారు. ఇప్పుడు దీన్నే ఏంటి ఏం చేసామంటే మేము తెలుగులో అనువాదం చేయడం జరిగింది. తెలుగులో అనువాదం చేసి దీన్ని విడివిడిగా ఆ నాలుగు వేదాలు నా దగ్గర ఉన్న వాళ్ళ తెలుగు అనువాదం అక్కడ అందులో శిలాన్యాసం చేసేసి దానికి సందర్భంగా యజ్ఞం చేయాలండి. ముందు యజ్ఞం చేసాం, ఈ దేవయజ్ఞం చేసాం, చేసి శిలాన్యాసం చేసాం. ఇది మేము ఈరోజు చేసిన తను
వేద విద్యార్థులు కూడా వచ్చారు కదా, వాళ్ళతోనే వాళ్ళ సమక్షంలో చేశారు.
ఇక్కడున్న పిల్లలేనండి.
అందరూ కూడా కలిపి.
మేడం, ఇప్పటి వరకు మీరు ఉన్నత విద్యకే ప్రా ప్రాముఖ్యత ఇస్తూ కళ కళాశాలలో నిర్వహించారు.
హ్మ్.
వేద విద్యపై మీరు ఆకర్షణ పొందటానికి గల మెయిన్ రీజన్ ఏంటి?
నేను బేసిక్‌గా శివభక్తురాలినండి.
యా,
మంత్రోచ్చారణ అనేది నాకు చాలా ఇష్టమైంది.
ఆహ్, నాకు ర అవునండి.
గాయత్రి ఉపాసకులు కూడానా? క్యారియన్
ఆహ్, నాకు దాంతో పాటు రవికుమార్ గారు బా మంచి ఫ్రెండు, పరిచయస్తులు. ఆయన ద్వారా నాకు, నాకు ఈ ఆర్య సమాజం విశాఖపట్నం వారు పరిచయం అయ్యారు. గురుకులంలో ఉన్న రాయపూడి విద్యార్థులు చేస్తున్న మంత్రోచ్చారణ వీటికి ఆకర్షిత ఆకర్షితురాలనయ్యాను. అయిన తర్వాత ఇలాగ మనం కూడా మనం ఈ వేద విద్యను ఎందుకు కాపాడుకోకూడదు అన్న ఉద్దేశంతో వీళ్ళతో మాట్లాడి, ప్రధానంగా పాతూరి రాధాకృష్ణ గారు కర్త కర్మ క్రియ. ఆయన ప్రస్తుతానికి లేరు. ఆయన ఆస్ట్రేలియాలో ఉన్నారు. ఆయన నన్ను ముందుండి నడిపించి ఇంత దూరం తీసుకొచ్చారు.
మేడం, ఈ టోటల్గా ఈ వేద పాఠశాల కన్స్ట్రక్షన్ కానీ నిర్వహణకు కానీ ఎంత ఖర్చు అవుతుంది? భవిష్యత్తులో వీళ్ళకి మీరు ఎలాంటి ఇది దలుచుకున్నారు వేద విద్యార్థులకి?
వ్యా దీనికయ్యే ఖర్చు ఐదు లక్షల వరకు వ్యయం అవుతుందండి. యజ్ఞశాల వరకు ఇప్పుడు నేను చెప్తున్నది.
యజ్ఞశాల
యజ్ఞశాలకు ఒక ఐదు లక్షల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఆహ్,
పాఠశాల నిర్వహణ, ఉపాధ్యాయులు ఇవన్నీ ఖర్చు.
ఉపాధ్యాయుల ఖర్చు, పాఠశాల నిర్వహణ, ఆన్‌లైన్ క్లాసెస్‌కి వీటన్నిటికీ మాకు రాధాకృష్ణ గారు గాని, విశాఖపట్నం ఆర్య సమాజికులు గాని తలా ఒక చెయ్యి, ఒక సాయం నాకు చేస్తున్నారు. ఈరోజు దాన్ని సక్సెస్‌ఫుల్‌గా రన్ చేసేటట్లు వాళ్ళు ప్రోత్సాహం నాకు అందిస్తున్నారు.
ఈ ప్రాసెస్లో ఆన్లైన్ ఎడ్యుకేషన్ కూడా ఉంది.
యాహ్! ఉందండి.
ఉందండి.
ఇంగ్లీష్ మీడియం కూడా ఉన్నది.
ఇంగ్లీష్ మీడియం కూడా ఉంది.
ఆధునిక విద్య అన్ని subject సిలబస్.
AP state syllabus run చేస్తున్నాము దీంట్లో. ఏపీ స్టేట్ సిలబస్ ఇస్తున్నామండి.
ఈ ఆన్లైన్ని ప్రొ ప్రొసీడ్ అవ్వాలంటే ఏంటి, ఎలాంటి ప్రాస్పెక్ట్ ఏంటి?
ఏపీ స్టేట్ సిలబస్ అండి.
ఏపీ స్టేట్ syllabus వేద విద్యలో.
ఏపీ స్టేట్ సిలబస్సే. వేద విద్య.
అలాగే.
Okay, thank you.